కనిగిరి పట్టణంలో గురువారం జననీ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఒమేగా హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మహిళా క్యాన్సర్ అవగాహన వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరాన్ని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అత్యాధునిక వైద్య పరీక్షలు అందుబాటులో లేని గ్రామీణ ప్రాంత మహిళలకు ఇలాంటి శిబిరాలు గొప్ప వరమని, ప్రతి మహిళ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు రాజీవ్ మెహాన్, శుభశ్రీ వైద్య సేవలు అందించారు. వారు మాట్లాడుతూ, క్యాన్సర్ ప్రారంభ దశలోనే గుర్తిస్తే తొంభై శాతం వరకు పూర్తిగా నయం చేయవచ్చని తెలిపారు. రొమ్ము, గర్భాశయ, ఉదర క్యాన్సర్లను ప్రారంభ దశల్లోనే గుర్తించగల పరీక్షలు అందుబాటులో ఉన్నాయని, మామోగ్రఫీ మరియు పాప్ స్మియర్ పరీక్షలు మహిళల ప్రాణాలను రక్షించగలవు అని పేర్కొన్నారు. శిబిరంలో మొత్తం అరవై నాలుగు మంది మహిళలకు పాప్ స్మియర్ పరీక్షలు, యాభై రెండు మందికి మామోగ్రఫీ పరీక్షలు నిర్వహించబడ్డాయి. పరీక్షల్లో అనుమానితులైన వారికి ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ద్వారా ఉచిత చికిత్స అందించనున్నట్లు వైద్యులు తెలిపారు. కార్యక్రమంలో marketing manager Srikanth, Ramarao, Omega hospital సిబ్బంది, టిడిపి పట్టణ అధ్యక్షులు షేక్ ఫిరోజ్, యూత్ అధ్యక్షులు అచ్చాల రవి, నాయకులు పాల్గొన్నారు.